ఈసారి ఈ శెల్క మా మామయ్య కౌలు కట్టిండు. పడదామని ఎప్పటి నుంచో అనుకుంటారు కానీ పోయినసారి కాలం అట్లట్లా అయింది, ఈసారి ఎట్లయితుందో ఏమో అని అత్తమ్మ అంటున్నది. అందుకోసమని ఆలోచించుకుంటూ పడదామా వద్దా అని లేట్గా కౌలు కట్టిర్రు ఈసారి. అందుకోసమనే ఇంకా చిలక ఏం దున్నియలేదు, పత్తి కట్ట కూడా ఏం కొట్టలేదు. మాదైతే మా సొంతందైతే ఎప్పుడో చేసేసుకురు. ఇదే పడదామా వద్దా అన్న ఆలోచనలో దీన్ని ఇంకా దున్నియలేదు. ఇంకా లాస్ట్కి సరేలే ఎప్పుడు అట్నే అవుతుందా, ఈసారి అన్న కాలం బాగా అవుతుందేమోలే అని మళ్ళీ దున్నిస్తుర్రు. అందుకోసమని చాలా లేట్ అయింది దున్నియడానికి కూడా. లేదంటే ఫస్ట్ దున్నిచ్చి మొత్తం పొతం చేసుకొని పెట్టుకుంటుండే ఈ టైం వరకల్లా. అందుకే ఇప్పుడు దున్నిస్తుర్రు. ఊరు దగ్గరలో ఉంటుంది, మనకు తీరుబాటు ఉన్నప్పుడల్లా పోయి చేసుకోవచ్చు, చేద్దామని చెప్పి చేస్తుర్రు. ఇది ఊరికి చాలా దగ్గరలో ఉంది ఈ చెలక. ఊరికి దగ్గర ఉన్నందువలన మొత్తం అక్కడ చుట్టుపక్కల వాళ్ళంతా చెత్త కూడా అంతా అక్కడనే వేసేస్తుర్రు. అందుకోసమని అత్తమ్మ, అమ్మమ్మ, మామయ్య కూడా ఉండి అక్కడ అంతా చెత్త కూడా తగలబెట్టి, మామయ్య అక్కడ కంపలు అక్కడక్కడ చిన్న రేగి కంప కూడా మొలిస్తే అవంతా కొట్టేస్తుండు. ఇంకా అత్తమ్మ మామయ్య అక్కడ చూడండి అంతా ఎదిరి కాలబెడుతురు, చెత్త అంతా ఎదిరి ఒక దగ్గరికి వేస్తుర్రు. ఇంకా మామయ్య కంపలు కూడా కొడుతుండు. ఇంకా దున్నిస్తుర్రు మొత్తం చెలకని ట్రాక్టర్తో దున్నిస్తుర్రు. ఇప్పుడు ట్రాక్టర్తో దున్నియకపోతే పత్తి కట్ట ఊడదు కదా, అందుకోసమని దున్నిస్తుర్రు. ఇప్పుడు ఇంత లేటుగా అయింది కాబట్టి ఆ పత్తి కట్ట కూడా మళ్ళీ కొత్తగా ఏర్లు వచ్చేసినాయి. పీకుదామంటే కూడా అస్సలు రావట్లేదు. దున్నిచ్చినాక కూడా చాలా గట్టిగా పాతుకుపోయినాయి, మళ్ళీ కొత్త ఏర్లు వచ్చేసినాయి. అందుకోసం అని ఒకసారి దున్నిస్తుర్రు మొత్తం. అక్కడ కంపలు ఏడేడు ఉన్నాయని అక్కడ మామయ్య కొడుతుండు, గుద్దలు తీసుకొని కంపలు కొడుతుండు. అమ్మమ్మ అత్తమ్మనేమో అక్కడ అంతా కాగితాలు అవంతా వేసిర్రు. అవంతా ఒక దగ్గరికి ఎదిరి ఒక దగ్గరికి నూకి అంతా కాలబెడదామనేసి కుప్పలు కడుతుర్రు. అంతా ట్రాక్టర్తో దున్నిస్తున్నాం. ఈసారి అన్న ఎట్లయితుందో ఏమో అని భయపడుతుర్రు. అత్తమ్మ మామయ్య భయపడ్డట్టే ఇప్పటికీ 1 మంత్ అవుతుంది దున్నిచ్చి కూడా, ఇంతవరకు ఒకసారి కూడా వర్షమే పడలేదు. అది మొత్తం దున్నిస్తుంటేనే కొంచెం పత్తి కట్టే ఊడిపోతుంది. దున్నుతారు అందుకోసమని భూమి కూడా మంచిగా అవుతుందని చెప్పి దున్నిచ్చి పెడతారు. ఒకసారి పీకు చూస్తుంది చూడండి కిట్టు ఊడుతుందా లేదా అని చెప్పేసి. కొంచెం అక్కడక్కడ నార్మల్గానే వస్తుంది కానీ కొంచెం దాదాపు ఎక్కువగానే పాతుకుపోయింది. ఇప్పుడు ఇరుజాలని చెప్పేసి ఒకసారి ఇట్లా స్ట్రైట్గా, ఒకసారి ఇట్లా హారిజంటల్గా ఒకసారి కొడుతుర్రు. మా పాప కూడా ట్రై చేస్తాను నేను అని చెప్పేసి పీకుతుంది అక్కడ.
ఇంకా దాదాపు అయిపోవడానికి వచ్చింది చిలక మొత్తం. ఇంకా ఇప్పటికే లేట్ అయిందని చెప్పి ఒక పక్కనంగా దున్నుతుంటే అత్తమ్మ, మామయ్య, అమ్మమ్మ వాళ్ళందరూ ఏరుతుర్రు పత్తి కట్టే. లేదంటే మొత్తం దున్నిచ్చిన తర్వాత పోయి తీరికున్నప్పుడు పోయి పత్తి కట్ట ఏరుతుండే, కానీ ఇప్పటికే లేట్ అయిపోయిందని చెప్పేసి ఓ పక్కనంగా దున్నుతుంటే ఇంకో పక్కనంగా ఏరుతురు. ఊరికి దగ్గర ఉందని చెప్పేసి నేను కూడా పిల్లల్ని తీసుకొని వచ్చిన. ఎప్పుడు ఏం రాను, ఈ ఇయరే వస్తున్నా నేను కూడా వద్దామని చెప్పి వచ్చిన. ఊరికి దగ్గరనే ఉందని పిల్లల్ని తీసుకొని వచ్చిన. నాకు పొలం పనులు ఏం రావు, ఈ ఇయరే కొంచెం నేర్చుకుందాం అనుకుంటున్నా. ఇంకా అమ్మమ్మ, అత్తమ్మ, అక్కడ మామయ్య, ఇక్కడ అత్తమ్మ కూడా ఎడ్లను మేపనీకి వచ్చింది. అట్నే అక్కడ అవి వదిలేసి ఇక్కడ హెల్ప్ చేస్తుంది మాకు. మా పాపలు కూడా వద్దంటుంటే వచ్చిర్రు, ఒకటే తిరుగుతుర్రు, దాంట్లో నడవడాక కింద పడతా ఉంటారు. నాకు ఫస్ట్ టైమే నేను ఏరుతున్నా పత్తి కట్ట. అవన్నీ ఒక దగ్గర కుప్పలేసి తర్వాత చిన్న చిన్న కుప్పలు అంతా తీసి ఒక దగ్గర పెద్దగా కుప్పలేసి తర్వాత కాలబెడతారంట, కాలబెడతారు. ఇంకా చిన్న చిన్న కుప్పలు వేస్తూ ఉన్నాం. ఇంకా అమ్మమ్మ కూడా అంత ఏజ్ అయినా అమ్మమ్మ మాత్రం పని ఉంటే హెల్ప్ చేయడానికి వస్తూనే ఉంటుంది. చేతనైనంతసేపు హెల్ప్ చేసి తర్వాత అయినా రెస్ట్ తీసుకుంటుంది, కానీ వస్తుంది కంపల్సరీ. అమ్మమ్మ అంటే మా అత్త వాళ్ళ అత్త, మా మామయ్య వాళ్ళ అమ్మ. అంతా పీకుతురు ఇంకా పత్తి కట్ట మొత్తం ఒక దగ్గర కుప్పలు వేస్తూ ఉన్నారు. ఇంకా దున్నడం అయితే అయిపోయింది. 3 అవర్స్ ఏమో పట్టింది దున్నడానికి కూడా.
ఇంకా చూడండి, అక్కడక్కడ చిన్న చిన్న కుప్పలు వేసి పెట్టాం. ఇంకా కుప్పలన్నీ తీసి ఒక దగ్గర వేసేస్తారు.
ఉంటుందా?
ఇంకా మా పాప అల్లరి చేస్తూ ఉంది రా అని చెప్పి అవన్నీ కుప్పలు వేసినాం. అవంతా ఒక దగ్గరికి వేసి కాలబెట్టేస్తారు. మొత్తం ఈ పత్తి కట్ట మొత్తం ఏదో కంప్లీట్గా చిలక మొత్తం అయిపోవడానికి 3 డేస్ పట్టింది. ఇది ఫస్ట్ డే రోజు ఈ మాత్రం ఎదిరిర్రు, ఇంకా ఉంది ఎదరడానికి. ఒక సైడ్ అయిపోయింది, ఇంకొక సైడ్ ఉంది.